హాయ్ అండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను అన్నమాట. నాటు చిక్కుళ్ళు టమాటా గ్రేవీతో చేస్తేనే మా వారికి ఇష్టం. ఎందుకంటే చిన్న ముక్క కనిపించినా కూడా ఇంకా ఉడకలేదని అంటారు ఆయన. అందుకని చెప్పేసి ఏం చేస్తాను, దీనిలో కొంచెం పచ్చిమిర్చి, 2 పెద్ద ఉల్లిపాయలు, 4 టమాటాలు, కొంచెం జీలకర్ర, ఒక చిన్నుల్లిపాయ వేసి, 4 చిన్నుల్లిపాయ రెబ్బల్లే, ఒక చిన్నుల్లిపాయ మొత్తం కాదు, వేసి మిక్సీ పట్టాను. ఫస్టే ఈ చిక్కుడుకాయలు నూనెలో వేయించాను బాగా. అవి సగం వేగినాయి, ఉప్పు పసుపు వేసి వేయించాను. మళ్ళీ దీనికి సరిపోను మనం ఉప్పు సాల్ట్ వేసుకుందాం. ఇందాక వేసాను ముక్కలకు సరిపోను. ఇప్పుడు కొంచెం మనం టమాటా వేసాం కదా, దానికి సరిపోను ఉప్పు అంటే సాల్ట్ వేసాను, కొంచెం చిటికెడు పసుపు వేసి బాగా తిప్పుకోవటమే. ఇంకా దీనిలో వాటర్ ఏం పోసే పని లేదు, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇంకొంచెం పచ్చివాసన పోయేదాకా వేగాక టమాటా గుజ్జు, చివర్లో మన గుంటూరు కారం వేస్తాను. ఘాటుగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాను. కొంచెం దగ్గర పడింది. నూనె బయటికి కనిపిస్తుందంటే టమాటా ఉడికినట్లే, కారం వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే గుంటూరు గొడ్డు కారం అంటే. ఎలా ఉంది? ఎర్రగా బాగుంది కదా. దీనిలో ఎటువంటి కెమికల్స్ ఉండవు. చేలో పండిని శుభ్రంగా ఎండబెడతారు కదా, అవి ఇంటికి తీసుకురాగానే మా వారు, నేను బాగా శుభ్రంగా నీళ్ళల్లో కడుగుతాను. శుభ్రంగా కడిగి 2 రోజులు ఎండబెట్టుకుంటే బాగా ఎండిపోతాయి గలగల. ఆ తర్వాత తొడాలు తీసేసి కొంచెం ఒక గిద్ద ఉప్పు, కొంచెం పసుపు వేసి మరబట్టించుకుంటాం. అది కూడా దంచే మిల్లుకే పంపిస్తాను అనమాట, అందుకే అంత బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మళ్ళీ ఎటువంటి దాన్ని ఏమంటారబ్బా, ప్రొటెక్టా కాదు ఏమో నాకు తెలియదు, ఎటువంటిది పెట్టలేదు నేను. రియల్గా కెమెరాలో అలా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని మరి ఉడకబెట్టుకున్నాము స్లో ఫ్లేమ్లో. చూసేద్దాం ఎలా ఉందో ఇప్పుడు కూర. గుమగుమలాడే కర్రీ రెడీ రెడీ. చాలా బాగుంది కదా. ఇప్పుడు దీనిలో గుడ్డుకారం కదా వేసుకుంది, దీనిలో కొంచెం ధనియాల పొడి. ఈ ధనియాల పొడిలో నేను చెక్క, లవంగాలు, 2-4 యాలకులు వేసి ఇంట్లోనే వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇలా కర్రీస్లో వేసుకుంటాను చివరిలో, బాగుంటుంది కదా. అంతే.
ఏసీ 4000 అంటారా?